హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి, నా వీడియోలో మీకు డైలీ ఇంట్లో యూజ్ అయ్యే చిన్న చిన్న టిప్స్ కిచెన్కి, అండ్ మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకి హెల్తీగా ఫుడ్ ఎలా పెట్టాలి. నేనైతే మా బాబు ఉన్నాడు కాబట్టి బాబుకి ఎలా పెట్టుకుంటానో అవన్నీ నేను మీతో షేర్ చేస్తున్నాను. అలాగే అచ్చం పెయింట్ లాగా ఉండే ముగ్గు, తడిపిండి ముగ్గు గురించి కూడా ఈరోజు వీడియోలో షేర్ చేశాను. నా వీడియోలో కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చి తడిపిండి ముగ్గు అండి. బియ్యము నానబెట్టుకొని మిక్సీకి పట్టి, ఆ తర్వాత ఇలా ఒక చిన్న క్లాత్తో అలా ప్రెస్ చేస్తూ మన మధ్యలో వేలు ఆధారం తీసుకొని ఇలా ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గు అంతా వేసి ఎండిపోయిన తర్వాత అచ్చం మనం పెయింట్తో ఎలా వేసుకుంటామో సేమ్ అలానే వచ్చేస్తుందండి. నాకు ఇలా నచ్చేసి నేను పొయ్యి మీద కూడా వేసాను. పొయ్యి మీద కూడా చాలా నీట్గా అనిపించింది, చాలా కొత్తగా అనిపించింది నాకు అలా వేసుకోవడము. చాలా బాగుంది అనేసి నేను అలానే ఉంచుకున్నాను. ఇప్పుడు వచ్చి పాలు పెట్టాను. డైలీ మార్నింగ్ నేను చేసే పని ఇదేనండి. పాలు వేడి పెట్టి తర్వాత చాయ్ పెట్టేస్తాను. ఎందుకంటే ఆవు ఉంది కదా, ఆవు దగ్గర నుంచి పాలు తీసుకురాగానే ముందు వేడి పెట్టేస్తాను. తర్వాత దోశ పిండి రుబ్బి పెట్టుకున్నాను ఈరోజుకనేసి. మా పొయ్యి నాన్ స్టిక్ పొయ్యిందండి, అందుకోసమే నేను ఇలా ఆయిల్ వేసి మొత్తం ఒకసారి ఆనియన్ వేసి రబ్ చేస్తాను. ఇలా రబ్ చేస్తే నాన్ స్టిక్ పోయిన వాటికి కూడా సేమ్ నాన్ స్టిక్ లానే వస్తుంది. ఇది ఒక చిన్న టిప్పేనండి, మీకు కూడా యూజ్ అయితే వాడుకోండి. ఇప్పుడు వచ్చేసి దోశ వేసి 2-3 ఆనియన్స్ అలా వేసి వేయనట్టు వేసాను నేను. బాబు ఎందుకంటే ఆనియన్స్ వేస్తే అస్సలు తినడనమాట అనేసి నేను 2-3 ఆనియన్స్ అలా వేసి వేయనట్టు వేసాను. కొద్దిగంత కారం అలా వేసాను అనమాట, చిటికెడు అనుకోండి అంతే వేసి అలా దోశ ప్రిపేర్ చేసి ఈరోజైతే ఇచ్చేసాను. తర్వాత చట్నీకి అనేసి ఒక గిన్నె పెట్టేసుకున్నాను. నేను చట్నీ ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో చూడండి, నచ్చితే మీరు కూడా చేసుకోండి. ముందుగా పల్లీలు ఎన్ని కావాలో అన్నీ వేయించుకున్నాను. అవి వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించుకోలేదండి, జస్ట్ అలా వేసాను. పొయ్యి బంద్ చేశాను అప్పటికి. పల్లీలు ఆ వేడికి ఇంకా మాగిపోతాయని కలిపేశాను. 2 లేదా 3 రెబ్బలు చింతపండు, కాస్తంత జీలకర్ర మిక్సీ గిన్నెలోకి వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి కొంచెం లూజ్గానే మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీ దోశలకైతే ఈ చట్నీ అనేది సూపర్గా అవుతుంది. అటు సైడ్ రైస్ పెట్టేసాను. ఇదొకటి మనం డెకరేటివ్ డెకరేషన్ లాగా మనం ఇంట్లో పసుపు కుంకుమ లేకపోతే చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకోవడానికి ఇది ఒక బుట్టలాగా రెడీ చేస్తున్నాను. ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. నేనైతే ఇలా నాకు కలర్ పేపర్స్ దొరకలేదు, అందుకోసమే నేను వైట్ పేపర్స్తో చూపిస్తున్నాను. కలర్ పేపర్స్ ఉంటే గ్రీన్ కలరు, రెడ్ కలరు ఇలా చేసుకుంటే మనకి చిన్న చిన్న బుట్టల్లాగా ఇవి కనిపిస్తాయి. ఇంట్లో పూజ గదిలో అలా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. నేనైతే ఫ్లవర్స్ దేవుని దగ్గర ఫ్లవర్స్ మనం కవర్లో తీసుకుంటాం కదా, అలా కాకుండా ఇలాంటి బుట్టలలో ఫ్లవర్స్ వేస్తాను. అందుకోసమే నేను మీకు ఇది షేర్ చేస్తున్నాను. ముందైతే ఒక 2-3 ప్లక్కర్స్ అయితే వేసి చూపించాను. అలా సెల్ఫ్లో పెడతాం కదండి, సెల్ఫ్లో అలా ప్లక్కర్స్, శారీ పిన్స్ మనకి డైలీ వాడుకునేటివి ఇలా పెట్టి పెట్టుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది.
దగ్గర దేవుని రూమ్లో పసుపు కుంకుమ ఎగ్ ఇలా అన్నీ. ఓకే, ఇవి కలర్ పేపర్స్ ఉంటాయి కదా, ఇలా పెట్టుకోవచ్చు నీట్గా బాగుంది.
అందులోనే కొన్ని ఫ్లవర్స్ కూడా వేసి పెట్టుకోవచ్చు, కలర్ఫుల్గా అనిపిస్తుంది. మనం ప్లాస్టిక్ వాడడం కన్నా ఇలా పేపర్ వాడడం చాలా బెటర్ అని నా ఒపీనియన్. ఇలా వాడిన తర్వాత ఇవి ఇలా వాడుకోవాలండి. నెక్స్ట్ అయితే బాబు కోసం ఒక హెల్దీ రెసిపీ చేస్తున్నాను. దానికోసం 3 ఎగ్గులు అయితే ఉడకబెట్టేసాను. ఆ 3 ఎగ్గులు ఉడకబెట్టిన తర్వాత అదే గిన్నెలో అంటే వాటర్ తీసేసి గిన్నె వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. అదే ఆయిల్లో చిటికెడంతా పసుపు వేసుకోవాలండి, కొంచెమే. కానీ చాలామంది ఉప్పు, కారం, గరం మసాలా అవన్నీ వేస్తారు. అవి వేస్తే ఆ ఆయిల్ అనేది మాడిపోతుంది. అందుకోసమే నేనైతే చిటికెడు పసుపు వేసేసి అవి అలా రోస్ట్ చేసుకుంటాను. ఇలా రోస్ట్ చేసిస్తే బాబు ఇష్టంగా తింటాడు. ఇంకా ఎగ్స్ ఇలా ఇవ్వడమే హెల్తీ, పిల్లలకి ఉడకబెట్టి ఇవ్వడం చాలా మంచిది. ఇలా రోస్ట్ చేసి ఇస్తాను. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర, దాన్ని ఆవాలు, ఇలా పోపుకు సంబంధించినవి అవన్నీ వేసుకోవాలి. అందులో నేనైతే పల్లీలు వేసాను. ఎప్పుడు ఇలా డిఫరెంట్గా చేసిస్తాను, ఇష్టంగా తింటాడు. అందులోనే కొంచెం మినప్పప్పు అండి. మినప్పప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసుకొని మక్కనివ్వాలండి. మంచిగా దూరగా ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నిటిని తీసి మిక్సీకి పట్టేసుకోవడమే. ఇంకా మిక్సీకి వేసుకోవాలి. అందులో కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. అలానే వేసుకోవద్దు. అదే ఆయిల్లో కాస్తంత ఆయిలు, జీలకర్ర, జీలకర్ర వేసుకొని ఆ తర్వాత అవి బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత అందులో నేను ఇంతకు ముందుకు మిక్సీకి పట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. అందులో లాస్ట్లో కొంచెం అంతా వాటర్ ఆ మిక్సీ గిన్నెలోనే వేసి అవే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వేరే వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. పిల్లలకి ఇలా కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వచ్చేసి ఏం చేస్తారంటే తీసేస్తూ ఉంటారు. నేనేం చేశానంటే నాకు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు నూనెలో ఫ్రై కావడం అంటే ఇష్టం. అలా పచ్చిది వేస్తే పచ్చి వాసన వస్తుంది అనేసి నేను ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని ఆ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ యాజ్ it ఈజ్గా ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పేస్ట్ అనేది నేను ఇందులో వేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ వేయాలి, కాకపోతే నేను మిస్ అయ్యి ఇలా వేసాను. యాజ్ it is ఆ ఎగ్స్ అవన్నీ వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత దీన్ని పిల్లలకి పెట్టడమే. ఇలా పెడితే పల్లీలు, ఇందులో మినప్పప్పులు, మనం కరివేపాకు, పిల్లలకి చాలా హెల్దీ. ఆనియన్స్, మా బుడ్డోడైతే ఆనియన్స్ వస్తే తీసి పక్కకు పెట్టేస్తాడు. అలా కాకుండా ఇలా ఇవ్వండి. నేను డైలీ ఇలా ఇవ్వను. ఇందులో ఏ మసాలా వేయలేదండి, జస్ట్ ఆ పేస్ట్లో వేసాను. ఇలా వేసి ఇష్టంగా తింటాడు. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక అంట్లన్నీ తోమేసుకుంటున్నాను. ఎమ్మటే తోమేసుకోవడం అలవాటు. ఈ తోమేసుకునడంలో కూడా మనం జిడ్డు పట్టనివి, తిన్న ప్లేట్స్ ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ ఫస్ట్ తోమేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్వి, మనం ఇందాక మిక్సీకి పట్టినవి అవన్నీ తర్వాత తోమేసుకోవాలి. ఒకవేళ ఎగ్స్ ఉడకబెట్టినవి కొంచెం నీసు వాసన లాగా వచ్చిందనుకో, అది మనం ఫస్ట్ తోమి తర్వాత ఇవన్నీ తోమితే ఏమవుతుందంటే అంత జిడ్డు అంతా అన్ని గిన్నెలకు అంటేస్తుంది. అందుకే ఫస్ట్ ప్లేన్ ప్లేట్స్, స్పూన్స్ అవన్నీ తోముకున్న తర్వాత మిక్సీ గిన్నెలు, మనం ఇంతకుముందు కర్రీకి వాడిన ఆ స్మెల్ వేరే వాటికి పట్టొద్దంటే అలాంటివి మనం లాస్ట్లో తోముకొని ఆ పీచునంతా నీట్గా కడుక్కొని పెట్టేసుకోవడమే. ఇలా చేస్తే మనం వండుకునేటప్పుడు గిన్నెలు ఫ్రెష్గా నీట్గా కనిపిస్తాయి. ఏ మాత్రం జిడ్డు వాసన స్మెల్ రాదనమాట. నీ ఆమ్లెట్ వేసినప్పుడు ఎంత స్మెల్ వస్తుందో మీకు కూడా తెలుసు కదా. అలా రాకుండా ఇలా నీట్గా తోమేటప్పుడు ఒక పద్ధతిగా తోముకున్నామంటే, ఒక ప్లానింగ్తో తోముకున్నామంటే ఖచ్చితంగా మన ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. అండ్ ఇంకొకరు వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి గ్లాస్లో కానీ వాటర్ తాగినప్పుడు అలా నీసు వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ఇవన్నీ తోమేసుకొని అంతా ఊడ్చేసుకున్నాను. ఇలా ఊడ్చేసుకున్న తర్వాత నేను ఫస్టే బట్టలన్నీ విండేసుకున్నాను. వాటర్ అలా ఆరాలనేసి అలా దండం మీద అలా వదిలేసాను అనమాట. ఇప్పుడైతే ఆ బట్టలన్నీ ఆరేసుకుంటున్నాను. ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల మేము ఇంట్లో దండం కట్టాను కదా, అందులో మా పెద్ద పెద్ద బట్టలు అవన్నీ వేసాను. బాబు కదా, కొంచెం తొందరగా ఆరాలి అనేసి బాబు ఇక్కడ వేస్తాను. ఇంకా పెద్ద శారీస్, డ్రెస్సులు అలాంటివి బయట రోడ్డు మీద ఫుల్ గాలి వస్తుంది, ఇప్పుడు బుడ్డ అక్కడ కొట్టుకపోతాయి అనేసి ఇవి ఇక్కడ వేసేసి అవి అవతలకి వేసేస్తాను. నా వీడియోస్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ do subscribe అండి. నా వీడియోలో కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, నా రెసిపీస్ అవన్నీ మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటికిప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చినా మనం ఈ విధంగా పని చేసుకున్నామంటే ఇల్లు అనేది మన నీట్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఎంత చిన్న ఇల్లు అని కాదండి, మనం ఎంత నీట్గా సర్దుకున్నాం అనేదే ముఖ్యం కదా. అందులోనూ ఈ ఆడవాళ్ళకైతే ఈ వంట రూమే ప్రపంచంలాగా బ్రతికేస్తుంటారు ఇంకా కొంతమంది అయితే. అలా కాకుండా ఇలా నీట్గా ఎప్పటికప్పుడే ఎప్పుడు పనులు అప్పుడు చేసేసుకుంటే ఇల్లు అనేది నీట్గా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఈరోజు ఇంతేనండి. ఆ పెయింట్తో ఆ ముగ్గు అయితే ఒక మైనస్ పాయింట్ ఉందండి. నేను పొయ్యి మీద వేసాను కదా, పొయ్యి మీద వేసిన తర్వాత అలా తుడుస్తూ ఉంటే అది పెచ్చలు పెచ్చలు ఊడొచ్చేసింది. నాకు వేసినప్పుడు బాగుంది కానీ ఈ పొయ్యి మీద వేసుకొని తుడిచేస్తుంటే ఆ పెయింట్తో అచ్చుపడినట్టు అలా అనిపించింది. నాకు అప్పుడంత నీట్గా అనిపించలేదు. అందుకోసమే నేను దానికి ఒక చిన్న వేరే ఆలోచన అయితే ఉండే. అదేందనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. నా వీడియోస్ చూసి చాలామంది అలానే వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసే నాకు ఇంకా మోటివేషనల్గా అనిపిస్తుంది మీరు లైక్ చేస్తుంటే. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. పెయింట్ ముగ్గు అండ్ నా రెసిపీ ఎలా అనిపించిందో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడి వరకు చూస్తారో లేదో తెలియదు, చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ వీడియోలో బాబు తినేది చూయించాలి అనుకున్నాను, కానీ అదొకటి క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. తినేటప్పుడు కంపల్సరీ ఫోన్ అడుగుతున్నాడు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయి వచ్చినప్పటి నుంచి బాగా ఫోన్ అలవాటు అయింది. అంతకు ముందుకు ఫోన్ అలవాటే లేదు మా బాబుకి. ఇక తినేటప్పుడు మాత్రమే చూస్తున్నాడు. ఆ చిన్న వీడియో క్లిప్ తీద్దాం అనుకున్నాను, వాడు చాలా ఇష్టంగా తిన్నాడండి ఫుడ్ అయితే.
ఫోన్ ఆయన దగ్గర ఉండడం వల్ల నాకు వీడియో తీసి పెట్టడానికి వీలు కుదరలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే తప్పకుండా చూపిస్తాను. ఇప్పటికైతే వీడియో ఇంతే. లాస్ట్లో ఇదంతా ఊడ్చి తూడ్చి మాప్ పెట్టేస్తాను. ఇంకా ఇక సాయంత్రం వరకు ఇటు సైడ్ నేను వెళ్ళాను కాబట్టి నాకైతే అలా పచ్చిగా ఉండదు, మంచిగా ఉంటుంది. నాకు కాళ్ళ దగ్గర అలా పచ్చిగా తగులుతుంటే కాళ్ళు చెడినట్టు అవుతాయి. అందుకోసమే ఎప్పటికప్పుడు తూడ్చేసుకుంటాను. సాయంత్రం వరకు అక్కడ ఎంత తిరిగినా ఏం అనిపించదు, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది వాతావరణం అంతా. కొన్ని మొక్కలు తెచ్చి పెట్టుకోవాలన్న ఆలోచన ఉంది. అటు సైడ్ సెల్ఫుల్లాగా పెట్టించాను. కొన్ని రోజ్ ఫ్లవర్స్ అలా మొక్కలు తెచ్చి పెట్టుకుంటాను. ఆ వీడియో పెట్టుకోవాలని ఉంది, కానీ ఎప్పుడు టైం కుదురుతుందో ఏమో తెలియదు. ఇంకా తీసుకున్నప్పుడు మాత్రం తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.